నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer and life coach Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. వీనస్, వీనస్ అంటేనే అదో తెలియని feminine energy, అందం.
ఆ! శుక్రుడు అంటే feminine energy, love energy, relationship ఇంకా ఎన్నో చెప్పుకోవచ్చు.
ఎన్ని మాట్లాడతారా వాడికి శుక్రమహారదశ పట్టిందిరా అంటాడు. ఏ దశలైనా ఉండని వాడు బాగుపడ్డాడంటే శుక్రమహారదశే.
అంతే. అంతే.
అన్ని అంత మంచి మంచి సేయింగ్స్ ఉన్నాయి ఆయనకి బోల్డ్ అంతా.
అదే.
అయితే నిజంగానే ఆ అసలు శుక్రుడు ఇట్లాంటి రోల్ ని ప్లే చేస్తాడా?
అవును.
ఆ ఎక్కడెక్కడ ఉంటే ఆయన బాగా బలాన్ని ఇస్తా బలంగా ఉంటాడు, మంచి మంచి రిజల్ట్స్ ఇస్తాడు.
అవును.
ఎక్కడుంటే మనకి ఇబ్బంది పెడతాడు. మరి శుక్రుడు బాలేని వాళ్ళు కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, ఏమిటండి శుక్ర మహాదశ అన్నారు, ఏమీ లేదు మేము నీచంలోకి వెళ్ళిపోయాం ఇంకా అనేవాళ్ళు కూడా ఉంటారు.
అవునవును. అవును.
మరి ఎట్లా అండి శుక్రుడు?
అది బ్యాలెన్స్ చేయాలి. నేను చెప్పినట్టు జాతకం అనేది సింగిల్‌గా మనం ఏం చేయలేము కదా!
చేయలేము, రైట్.
శుక్రుడు బలంగా ఉన్నాడంటే ఎగ్జాల్టేషన్‌లో ఉండాలి. ఇదేంటంటే మనం even for relationship man and women relationship కూడా మనం చెప్పుకుంటాం. వీనస్ అంటే వీనసే తెలుసు కదా! వీనస్ అంటే చాలా అందమైన ఒక లేడీ మనం చెప్పుకునేది. అలాగే మనం మన జాతకాలకి అంటే మన సాంప్రదాయానికి వస్తే మన లక్ష్మీదేవికి కూడా చెప్పుకుంటూ ఉంటాం. నెంబర్ సిక్స్ తెలిసిన ఒక విషయం అంటే చాలా సంపద ఇచ్చే ఒక ప్లానెట్ అని చెప్పుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీనస్‌కి ఆర్టిస్టిక్ టెండెన్సీస్ ఎక్కువ ఉంటాయి. అంటే వీనస్ స్ట్రాంగ్‌గా ఉంటే ఆర్ట్ రంగంలో ఎక్కువ వెళ్తారు. ఎస్పెషలీ ఇప్పుడు సినిమా యాక్టర్స్ కానీ, లేకపోతే మనకి టీవీ రంగంలో కానీ వాళ్ళకి బావుంటుంది. శుక్ర మహాదశ వస్తే అందరూ వెయిట్ చేస్తారు యాక్చువల్‌గా నువ్వు అన్నట్టు. శుక్ర మహాదశ రావాలి, రావాలని వెయిట్ చేస్తారు. శుక్ర మహాదశ వస్తే ఏంటంటే కంఫర్ట్ లెవెల్ పెరుగుతుంది.
ఓకే,
కంఫర్ట్ లెవెల్ ఎలా పెరుగుతుంది? సంపాదన ఉంటే, లేకపోతే ఎవరినా ఇస్తే, లేకపోతే ప్రాపర్టీ ఉంటే, లేకపోతే ఉన్నది మనం అనుభవించే ఒక ఛాన్స్ ఉంటే. అంతే కదా!
అంతే.
ఉన్నది అనుభవించాలి. మనం ఉంది ఉంది కదా! ఉంది కదా! అని కూర్చుంటే ఎలాగా? అనుభవించడం ఎప్పుడు? సో, ఉన్నది అనుభవించడం కనుక శుక్రమహాదశ వస్తే బావుంటుంది అని చెప్పుకుంటారు. ఎందుకంటే అన్నిట్లోనూ అభివృద్ధి చెందుతారు. ఏమైనా అక్కడ ఫ్యామిలీలోను ప్లస్ ఇప్పుడు బిజినెస్ ఉన్నా లేకపోతే ఏ రంగంలో ఉన్నా కూడా బావుంటుంది అని చెప్పడానికి. అది ఎప్పుడవుతుంది? శుక్రుడు స్ట్రాంగ్‌గా ఉన్నప్పుడు. స్ట్రాంగ్‌గా అంటే ఏంటి? లగ్నం బట్టి చెప్పాలి. సో, వీనస్ ఎక్కడ ఎగ్జాల్టేషన్ మనకు తెలుసు, మీనంలో ఎగ్జాల్టేషన్ అవుతుంది. అంటే జూపిటర్ హౌస్‌లో. అంటే అది ఎక్స్‌పాండ్ అవుతుంది. అలాగే స్పిరిచువాలిటీ కూడా ఇస్తాడు. ఇప్పుడు ఆ!
శుక్రుడు ఇస్తాడా?
కనెక్షన్ వస్తుంది కదా! అది కూడా వస్తుందన్నమాట. ఎక్కడైనా బ్యాలెన్స్ అవుతుంది అది. సో, అన్నీ ఉంటాయి మనలో. మనం ఏది జాగృతం చేస్తామో అది వస్తుంది మనకి. బట్ శుక్ర మహాదశలో బేసిక్‌గా ఏంటంటే ఉన్నది అనుభవించడం. Comfort level. ఇప్పుడు చదివే వాళ్ళు కూడా చాలామంది ఏంటంటే చాలా బాగా చదువుతూ ఉంటారు. కష్టపడి చదివే వాళ్ళు ఉంటారు కదా! సడెన్‌గా ఆగిపోతారు.
ఎందుకు ఆగుతారు? శుక్రమహాదశ వచ్చింది.
ఓకే,
ఆగడం అంటే ఏంటి? కొంచెం కష్టపడడం తగ్గిస్తారు.
ఇప్పుడు ఫోన్ ఇప్పుడు ఎంజాయ్ చేయి అనే ఇదిలోకి వస్తారు.
హ్మ్. అంతే కదా! ఇప్పుడేంటంటే ఫిజికల్‌గా బావుంటారు చూడ్డానికి. చాలా బావుంటారు. అందంగా ఉంటారు. సో, వాళ్ళకేం కావాలంటే వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇంకేంటి కాంప్లసెన్సీ వస్తుంది.
యా
ఇది న్యాచురల్ కోర్స్ ఆఫ్ ఈవెంట్స్. ఎవరు కో- జాతకం చూసి చెప్పక్కర్లేదు అది. కాంప్లసెన్సీ వచ్చిందంటే ఏముంటుంది? ఆ! సర్లే నాకు ఇంతే వస్తుంది అనుకున్న ఒక కాంప్లసెన్సీ వస్తుందన్నమాట. ఎలాగో వస్తుందిగా అన్నది కూడా కాంప్లసెన్సీ కదా! సో, అలాంటివి ఇస్తాడంటే comfort level, even balanced mind ఇస్తాడు. మనకి తెలుసు గురు అసుర గురు ఈయన. గురు గురువే.
గురు గురువే, అవును, Hundred percent.
ఆ! ఆ! సో, అన్నీ ఇస్తాడనమాట. సో, బావుంటుంది శుక్రదశ అని చెప్పడానికి. అది కూడా ఇరవై ఏళ్ళు.
ఇరవై ఏళ్ళు. ఏమంటే రవి స్టార్స్ ఏం పాపం చేశారండి? వందేళ్ళకి కానీ రా శుక్రమహారదశ, మరి ఎట్లా వాళ్ళకి?
అంటే వన్ ట్వంటీ ఇయర్స్‌కి వాళ్ళు డివైడ్ చేశారు.
అంతే కదా, అంతే కదా.
ఇదివరకు వన్ ట్వంటీ ఇయర్స్ ఉండేవాళ్ళు కనుక వాళ్ళు డివైడ్ చేశారు. ఇప్పుడు ఉండట్లేదు కదా!
ఇప్పుడు అరవై ఏళ్ళు అనుకుందాం, రాదు కదా దశ.
మనం ఏం చేయలేం. అదే రాదు. రాదు.
మరి ఎట్లా అంతర్దశలు ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుంటాయా?
చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. శుక్రుడు అంతర్దశ. కానీ శుక్రుడు ఎక్కడున్నాడో దాన్ని బట్టి మనం చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే ఓకే
దాన్ని మనం రెమెడియల్ మెషర్స్ కూడా చేయొచ్చు. ఏంటంటే ఇక్కడ ఇన్ అసోసియేషన్ ప్లస్ ఏ స్థానంలో ఉన్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. ఓకే. వీనస్ మనకి తెలుసు ఎగ్జాల్టేషన్ ఏమో మీనంలో అవుతారు. మనకేమో కన్యలో ఏమో డెబిలిటేషన్ అవుతుంది. కానీ వీనస్ ఎగ్జాల్టేషన్ అయినా కూడా if the house is negative houses, let's say three six eight అలాంటి houses, especially six and eight houses, అదేమో కంప్లీట్ నెగేట్ చేస్తుంది. అంటే ఏంటంటే ఆ థింకింగ్ పవర్ అనేది ఎలా ఉంటుందంటే యువతల వాళ్ళని ఇబ్బంది పెడతాం, బాధ పెడతాం అనేది.
అయ్యో
మన జాతకాల్లో చూస్తున్నప్పుడు కూడా పెళ్ళికి మళ్ళా కారకుడు మనం శుక్రుడిని చెప్పుకుంటూ ఉంటాము.
అవును.
సో శుక్రుడు ఏంటంటే బ్లెస్సింగ్ ఉండాలి. ఎందుకంటే గురు గురువే కదా, మరి గురు బ్లెస్సింగ్ ఉండాలి. కానీ ఇక్కడ నెగిటివ్ పాజిటివ్ మనం చూసుకుంటాం అంటే కొంచెం నెగిటివ్ ట్రైట్స్ ఎక్కువ చెప్పుకుంటాం. ఎందుకంటే జూపిటర్ అన్న ఆయన దేవగురు, ఈయన అసుర గురు. మరి న్యాచురల్లీ ఏంటంటే వాళ్ళతో వాళ్ళని మేనేజ్ చేయాలి, అసురుని మేనేజ్ చేయాలి అంటే ఆ బెంట్ ఆఫ్ మైండ్ అనేది డిఫరెంట్గా ఉండాలి. ఇప్పుడు మంచి వాళ్ళని మేనేజ్ చేయడం చాలా ఈజీ, వీళ్ళని ఎత్తుకి పై ఎత్తు వేయాలి కదా.
యా యా అవును.
సో అవన్నీ వస్తాయి అన్నమాట. సో యూతల్ వాళ్ళని ఎట్లాగా తీయగా మాట్లాడి ఎట్లాగా మేనేజ్ చేయగలం, ఎందుకంటే విమెనే ఇచ్చాం మనం రూపం కూడా ఫీమేల్ క్యారెక్టరిస్టిక్స్ ఇచ్చున్నాం అనమాట. సో ఎలా మేనేజ్ చేయాలి యువతల వాళ్ళని, ఎలాగా ఏంటంటే ముందు ఒకటి ఇంట్లో ఒకటి, ఇంట్లో వీధిలో రామయ్య ఏదో అంటారు కదా, కృష్ణ ఇంట్లో కృష్ణయ్య అంటూ ఉంటారు కదా.
ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ.
సో అది జనరల్ స్టేట్మెంట్. అలాంటి రకాలు ఉంటారు అనమాట. అంటే డబుల్ మైండెడ్నెస్ ఎక్కువ ఉంటుంది, డబుల్ టంగ్డ్ అంటాం కదా, అది కూడా ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే జాతకాలు చూసినప్పుడు అర్థం అవుతుంది, ఇదంతా ఎక్స్పీరియన్స్తో మనకి తెలుస్తుంది కూడా అనమాట.
యా ట్రూ.
సో ఏంటంటే వీనస్ ఎగ్జాల్టెడ్, ఆ వీనస్ దశ వచ్చింది అని మనం సంతోషపడే ముందే మనకి నువ్వు ఇందాక అడిగిన క్వశ్చన్ ముందే అడిగావు. సో ఆ నెగటివిటీ అనేది ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట. సో ఇలాగ మ్యారేజ్కి కూడా మనం చెప్పినట్టు ఒక ఇన్స్టిట్యూషన్ అది. మ్యారేజ్ అనేది ఒక ఇన్స్టిట్యూషన్. మనం నూరేళ్ల పంట అన్నాం, అందుకనే ఇన్స్టిట్యూషన్ అన్నాం మనం.
యా
ఆ ఇన్స్టిట్యూషన్ కూడా మనకి ఏంటంటే నెగటివ్ ట్రైట్స్ అనేవి, నెగటివ్ ఎఫెక్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు దాంట్లోనే కనిపించినప్పుడు లైఫ్లో ఎందుకు కనిపించదు?
కరెక్ట్. మరి బలోపేతం చేసుకోవాలంటే ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి?
జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే మనం జెమ్ స్టోన్స్ చెప్తాం, మనం వజ్రాలు చెప్తాం, డైమండ్స్ ట్వంటీ సెంట్స్ నుంచి, నేను క్యారెట్స్ చెప్పట్లా, ట్వంటీ సెంట్స్ నుంచి వే Twenty cents నుంచి వేసుకోవాలి.
Of course.
అండ్ ఆల్సో ఏంటంటే మనం ఎక్కువ చెప్పేది పసిడిలోనే చెప్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ప్లాటినం కూడా చెప్తున్నాము, that is a different matter. And లక్ష్మీదేవికి ఎక్కువ పూజ చేయాలి అని చెప్తూ ఉంటాం. నేను ఇంకోటి కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక ఫ్యామిలీ కింద పెట్టుకుని పూజ చేయండి. అంటే ఏంటంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఒక దంప దంపతులు అలాగా చేయడం, సత్యనారాయణ వ్రతం చేయడం, ఇలాంటివన్నీ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం బలపరచడానికి ఆస్కారం ఉంటుంది. అదొకటే కాకుండా మనం ఏంటంటే ఎక్కువ శుక్రుడికి మాత్రం జపాలు ఎక్కువ చెప్తాను నేను. జపం చేసుకుని దానం ఇవ్వమని చెప్తూ ఉంటాను అనమాట. అవి బాగుంటుంది. అండ్ ఆల్సో కలర్స్ మనం యాడ్ చేసుకోవచ్చు వార్డ్రోబ్లో, వైట్ కానీ పింక్ కానీ లైట్ కలర్స్ యాడ్ చేసుకుని, మనకి ఈ కాలంలో అన్ని కలర్స్ మనకు వచ్చేస్తున్నాయి.
బాగుండాలి డెఫినెట్ గా, లక్ష్మీ అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందాలి వీళ్ళు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
పొందాలి.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సెవెన్ నంబర్ సెవెన్ కేతు గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్కారం.